హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి thank you so much sir. Allukunna Bandham part one one వన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్స్, హైప్ గురించి మాత్రం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను యార్. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఐషు ప్రెస్టేషన్ చూసి శివ్ నవ్వుకుంటూ ఇంకా ఉడికించడానికి, కన్నాలు తిక్క వాళ్ళని ఎక్కువ కదిలించకూడదు, మీరు ఆడుకోండి అంటాడు. అంతే, మళ్ళీ తిక్క అనగానే కోపంగా శివ్ బొక్క కొరికి తిక్కున్నవారు ఇలా కొరుకుతారు అని తన కోపాన్ని తీర్చుకుంటుంది ఐషు. బుజ్జి, నువ్వొక్కసారి కొరికితే నేను మూడు సార్లు కొరుకుతా, అది నీకు తెలుసు కదా. నీకు ఆ ఛాన్స్ ఇవ్వనులే. ప్రతిసారి నేను పిచ్చిదానిలా నీ మాయలో పడిపోతున్నా, ఈరోజు అస్సలు పడను కన్నా అంటుంది ఐషు. సరే చూద్దాం అని అంటాడు శివ్. ఓకే చూసుకుందాం అని ఐషు ముక్కు రుద్దుకుంటుంది. ఊరికే అయితే ఏం మజా ఉంది, బెట్ వేసుకుందాం బుజ్జి అంటాడు శివ్. బెట్టా? ఏం బెట్? నేను నిన్ను ఐదు నిమిషాలు ఎక్కడైనా టచ్ చేస్తాను, కానీ నువ్వు కదలకూడదు, స్టాట్యూ లాగా నిలబడాలి. కదిలితే ఓడిపోయినట్టే. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి, అలాగే నువ్వు నన్ను చేయాలి. నేను కదిలితే నేను ఓడిపోయినట్టే, నువ్వు చెప్పింది నేను చేస్తాను అని అంటాడు శివ్. నో, నేను ఇలాంటి బెట్ ఒప్పుకోను అని అంటుంది ఐషు. అయితే ఓడిపోయాను అని ఒప్పుకో అని అంటాడు శివ్. నేనెందుకు ఒప్పుకుంటా? ఇది కాకుండా ఇంకేమైనా పెట్టు, ఇది మాత్రం అస్సలొద్దు. ఇంకేముంటాయి, భార్యాభర్తలు అంటే ఇలాంటి బెట్ అయితేనే గెలుపు ఎవరిది అని కరెక్ట్గా తెలుస్తుంది అని నవ్వుతూ అంటాడు శివ్. నేను కన్నా టచ్కి ఊరికినే కంట్రోల్ తప్పుతా, ఇంకా నేనేం గెలుస్తాను ఇందులో? ముందే కాదు అంటే ఓటమి ఒప్పుకోమంటాడు. ఈ కన్నా ఎప్పుడంతే, అన్నీ ఇలాంటి ఇరకాటంలో పడేస్తాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి డాక్టర్ పాప, బెట్ ఆడుతున్నావా లేక గివ్ అప్ ఇస్తున్నావా? ఆడకుండా గివ్ అప్ ఇవ్వడం ఎందుకు? ఐదు నిమిషాలు ఎలా అయినా కంట్రోల్లో ఉండి గెలిచి చూపిస్తాను అని అనుకొని నేను బెట్కి రెడీ అంటుంది ఐషు. సరే అయితే పిల్లల్ని పడుకోబెట్టాక మన ఆట మొదలు పెడదాం అని అంటాడు శివ్. అసలు ఇంకేమీ లేవా, ఇలాంటివి పెట్టావు అడుగుతుంది ఐషు. ఇంకేముంటాయి, తిండి పోటీ పెడితే నువ్వు తినలేవు, ఇంకేం పెడతాను?
ఇందులో చీటింగ్ చేయకూడదు. చీటింగ్ చేయడం ఈ శివాంష్ డిక్షనరీలో లేదు. హుమ్ ఇల్లు రావడంతో దిగి పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్తుంది ఐషు. పిచ్చి బుజ్జి, ఐదు నిమిషాలు నా టచ్కి నువ్వు కదలకుండా ఉందామనే ఇలా చెయ్యి వేయగానే అలా నన్ను చుట్టుకుంటావు అని అనుకుంటూ లోపలికి వెళ్తాడు శివ్. అనుకున్నట్టుగానే పిల్లల్ని నిద్రపుచ్చి పందానికి రెడీ అవుతారు ఐషు శివ్. ఫస్ట్ ఎవరనేది టాస్ వేసుకుంటారు. ఐషు గెలుస్తుంది. దానితో ఫస్ట్ శివ్ నిలబడాలి, ఐషు డిస్టర్బ్ చేయాలి. శివ్ నవ్వుతూ నిలబడతాడు. కన్నా టీషర్ట్ తీసి నుంచో అంటుంది ఐషు. శివ్ నవ్వుతూ టీషర్ట్ తీస్తూ నెక్స్ట్ నేనే బుజ్జి అంటాడు. టైమర్ ఆన్ చేసి ఐషు శివ్ని డిస్టర్బ్ చేయడం మొదలుపెట్టింది. శివ్ చుట్టూ చేతులు వేసి స్మూత్గా టచ్ చేయడం మొదలుపెట్టింది. చక్కలి గింతలు పెట్టింది, కవ్వించింది, ముద్దులు పెట్టింది, కొరికింది. కానీ శివ్ కొంచెం కూడా కదలలేదు. ఏడుపు మొహం పెట్టుకొని ఏం చేసినా కదలని శివ్ని తిట్టుకుంటూ చివరి ప్రయత్నంగా లిప్ కిస్ కూడా ఇస్తుంది. ఐదు నిమిషాలు అవ్వగానే టైమర్ సౌండ్ రావడంతో నీ టైం అయిపోయింది బుజ్జి అంటాడు. బిక్క మొహం వేసుకొని స్టోన్వి నువ్వు అని అంటుంది. శివ్ నవ్వుకుంటూ నా టర్న్ ఇప్పుడు అంటాడు. అంటూ ఐషు నిలబడుతుంది. ఓయ్ టాప్ తీ అంటాడు అల్లరిగా. ఈ పందెం ఉందనే శారీ కట్టకుండా నైట్ డ్రెస్ వేస్తుంది ఐషు. శారీ అయితే డైరెక్ట్ శివ్ చేయి తగిలితే తను తట్టుకోలేదు అని. ఆహా నేను తీయను, అయినా నువ్వు నన్ను ఇలాగే కదిలించాలి, అప్పుడే నువ్వు గ్రేట్ అని ఒప్పుకుంటాను అని అంటుంది ఐషు. సరే అయితే నీ ముచ్చట నేనెందుకు కాదంటాను, కానివ్వు అంటాడు శివ్. ఐషు నిలబడగానే టైమర్ ఆన్ చేసి ఒక నిమిషం చేతులు కట్టుకొని ఐషునే చూస్తూ నిలబడతాడు. ఈ కన్నా ఏం చేస్తున్నాడు, చేయబోతున్నాడు, అలా సైలెంట్గా నుంచున్నాడు, సడన్గా నాకేదో జర్కిస్తాడు అనుకుంటా అని అనుకుంటూ ఉండగానే శివ్ ఐషు వెనకగా వెళ్ళి ఐషు నడుం చుట్టూ చేయి వేసి ఐషు చెవి దగ్గర చిన్నగా నోటితో గాలి ఊదుతాడు. దానికి ఐషుకి తట్టుకోవడానికి కష్టంగా ఉంది. శివ్ చిన్నగా ఐషు మెడ మీద తన పెదాలు ఆనించి నెమ్మదిగా పైకి కిందికి కదుపుతాడు. ఐషుకి ఒళ్ళంతా జివ్వుమని లాగుతుంటే ఏ క్షణమైనా ఓడిపోవడానికి రెడీగా ఉన్నట్టుంది ఐషు పరిస్థితి. రెండు నిమిషాలైంది. శివ్ నెమ్మదిగా నడుం ప్రెస్ చేస్తూ మెడ మీద చిన్నగా బైట్ చేస్తాడు.
ఐషు ఒళ్ళంతా హై వోల్టేజ్ కరెంటు పాస్ అవుతున్నట్టు అవుతుంటే బెడ్ సంగతి మర్చిపోయి శివ్ సాంగత్యం కోసం ఆరాటపడుతున్న ఐషు వెనక్కి తిరిగి శివుని గట్టిగా హత్తుకుంటుంది. శివ్ నవ్వుకుంటూ ఐషు చుట్టూ చేతులు వేసి, ఇంకా ఫోర్ మినిట్స్ మాత్రమే అయ్యింది బుజ్జి, నువ్వు ఓడిపోయావు, నేను చెప్పినట్టు చేయాలి అంటాడు. నేను ఓడిపోలేదు, మా ఆయన గెలిచాడు, ఆయన గెలిస్తే నేను గెలిచినట్టు కాదా అంటుంది ఐషు. అంత లేదు మేడం, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటనే, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే అని అంటాడు శివ్. ఏం చేయాలి చెప్పు కన్నా అని ఏడుపు మొహంతో అడుగుతుంది. ఐషు చెవిలో చిన్నగా ఏం చేయాలో చెబుతాడు శివ్. ఛీ అని అంటుంది. అప్పటికే శివ్ చెప్పిన మాటలకి సిగ్గుతో ముడుచుకుపోతుంది ఐషు. ఓయ్ ఛీ ఏంటి, అదంతా భార్యాభర్తల మధ్య జరిగే సాధారణ విషయం అని అంటాడు శివ్. శివుని హత్తుకొని సైలెంట్గా ఉండిపోతుంది ఐషు. ఏమైందిరా అని అడుగుతాడు లాలనగా శివ్. నేను ఐదు నిమిషాలు టైంలో నిన్ను కదిలించలేదు అంటే నా ప్రేమలో ఎక్కడో ఇంకా లోపం ఉంది అనుకుంటా కదా కన్నా. అదే నువ్వు చూడు, నన్ను నీ స్పర్శతో కదిలించేశావు, ఎప్పటికైనా నీ ప్రేమని నేను బీట్ చేయగలనా అని అంటుంది శివ్ కళ్ళల్లోకి చూస్తూ. పిచ్చి, అందుకే నిన్ను తిక్క అనేది. నాకు కదలిక రాలేదని ఎవరు చెప్పారు? నువ్వు చూస్తేనే నాలో కదలిక వస్తుంది. నువ్వు నాకు రెండు అడుగుల దూరంలో ఉంటేనే నాలో హార్మోన్ నిద్రలేచి నీకోసం గోల చేస్తాయి. అలాంటిది నువ్వు నన్ను అలా టచ్ చేస్తే నేనెలా ఉండగలను అనుకున్నావు? మరి నువ్వు కొంచెం కూడా కదలలేదు కదా కన్నా అంటుంది. నేను మిలిటరీ ట్రైనింగ్ తీసుకున్నాను, అందులో ప్రతి ఫీలింగ్ కంట్రోల్ ఎలా చేసుకోవాలో కూడా ట్రైనింగ్ ఇస్తారు. అది ఇక్కడ కాసేపు వాడాను, ఎంత కంట్రోల్ చేసుకున్నానో నాకు తెలుసు అని అంటాడు శివ్. నువ్వు దొంగవి కన్నా, ఇది చీట్ చేయడం కాదా? నువ్వేమో నీ ట్రైనింగ్ కిటుకులన్నీ వాడి నన్ను ఓడించావు అని శివ్ గుండెల మీద కొడుతుంది ఐషు. హలో పాప, నువ్వు డాక్టర్వి, నీకు కూడా ఇలాంటివి ఎలా కంట్రోల్లో ఉండాలని తెలిసే ఉంటాయి. నన్నంటే ఎలా? ఏమో కన్నా, నీ ఊపిరి తగిలితేనే నేను అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతా, ఇంకా నీ టచ్ తగిలితే ఎక్కడుండగలను? నాలుగు నిమిషాలున్నాను అంటే అది గ్రేట్ తెలుసా అంటుంది. ఒక విధంగా ఏ ట్రైనింగ్ లేకుండా అంతసేపు నేను ఉన్నాను అంటే నేను గెలిచాను అని శివుని వదిలి నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అని వెళ్ళబోతుంది ఐషు. హలో, అంత లేదు మేడం, అలా అయితే నేను పాపం నా కోసం ఎదురు చూస్తున్న ఆ పిల్లి కళ్ళ పాప దగ్గరికి డేట్ కోసం వెళ్ళాల్సి వస్తుంది అంటాడు శివ్.
ఓ రియల్లీ, వెళ్ళండి, నాకేమీ అభ్యంతరం లేదు అని పిచ్చి యాటిట్యూడ్తో చెబుతుంది ఐషు. నీకు బాగా నమ్మకం వీడు నన్ను తప్ప ఇంకెవ్వరినీ ముట్టుకోడు అని, అందుకే అంత చక్కగా వెళ్ళు అని చెబుతున్నావు అంటాడు శివ్. మరెందుకు వెళ్తాను అని అంటావు? ఒకవేళ వెళ్ళాలి అని ఉంటే నేనేమీ అడ్డు చెప్పను కన్నా. మరెందుకు బుజ్జి ఇందాక అంత ఆవేశం వచ్చింది నీకు? అదా, నీ మీద ప్రెస్టేషన్ అంతా పాపం పిచ్చిది దాని మీద చూపించా, దెబ్బకి పారిపోయింది అని అంటుంది ఐషు. ఆ మాటకి శివ్ నవ్వుకొని అయితే ఇప్పుడు నన్ను వెళ్ళమంటావు అని ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ తీసుకొని సోఫాలోకి విసిరి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, అసలు ఈ మధ్య నీకు ఈ ఐషు అంటే బొత్తిగా భయం లేకుండా పోతుంది అని శివ్ మీద మీదకి వెళ్తూ వెళ్తానంటావా అని శివ్ చెస్ట్ మీద కొడుతుంది. ఐషుని రెండు చేతుల్లోకి తీసుకొని కనెక్టెడ్ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఐషు మీదకి చేరిపోతాడు శివ్. లేకన్నా నీకు అసలు ఈ మధ్య నన్ను ఏడిపించడం పనైపోయింది అని మొహం పక్కకి తిప్పుకుంటుంది ఐషు. శివ్ ఐషు మెడ మీద కిస్ చేసి అక్కడ తన పంటి గుర్తులు అద్దుతాడు. ఇంకా Aishu out of control. Shiv ఊపిరి తగిలితేనే మెల్ట్ అవుతా అన్నది ఇప్పుడు శివ్ చేసే పనులకి శివుని దూరం పెట్టగలదా? తన చుట్టూ చేతులు వేసి మాయ చేసేస్తావు కన్నా అని అంటుంది ముద్దుగా. శివ్ చిన్నగా నవ్వుకుంటూ ఐషు పెదాలందుకొని చలి అదరాలలోని మకరందాలు ఎన్నిసార్లు రుచి చూసినా ఇంకా కొత్త రుచి ఏదో తాను మిస్ అయ్యాను అన్నట్లుగా ఆ కొత్త రుచిని ఆస్వాదించే పనిలో ఉండి తన చేతులకి పని చెబుతూనే మరో సరస సమరానికి తన సతిని సిద్ధం చేసి అల్లుకుపోయాడు శివ్. పతి చేతులు చేస్తున్న పనులకు అనుగుణంగా మారి తన పతికి తన వంతు సహకారం అందిస్తూ నేనేమీ తక్కువ కాదు అంటూ శివ్కి తన పంటి గుర్తులను బహుమతిగా ఇస్తుంది. కన్నా ఇంక చాలు అని నిద్రమత్తుగా చెప్తున్న సతి అలసట చూచి శివ్ తనని వదిలి పక్కన పడుకొని ఐషుని తన గుండెల మీద చేర్చుకుంటాడు. పతి ప్రేమలో అలసిపోయి ఉండడంతో క్షణాల్లో నిద్రపోయిన ఐషుని చూసి చిన్నగా నవ్వుకొని ఐషుని పక్కన పడుకోబెట్టి లేస్తాడు శివ్. టైం రెండు అవుతుండడంతో ఫాస్ట్గా లేచి తన డ్రెస్ వేసుకొని ఐషుకి వేసి ఐషుని తీసుకువచ్చి పిల్లల పక్కన పడుకోబెట్టి ముగ్గురికి నుదుటిన ముద్దులు పెట్టి బ్లాంకెట్ కప్పి కబోర్డ్లో ఉన్నది తీసుకొని ఫోన్లో ఏదో చేస్తూ ఆ రూమ్ నుంచి బయటికి వస్తాడు శివ్. చిన్నగా స్టెప్స్ దిగి బయటికి వచ్చి కారు స్టార్ట్ చేస్తాడు. శివ్ కారు స్టార్ట్ చేయగానే మైక్ వచ్చి ఎక్కి కూర్చుంటాడు. నువ్వెక్కడికి అని అడుగుతాడు శివ్. నువ్వు ఈ టైంలో ఎక్కడికి అని మైక్ అడుగుతాడు.
పిల్లి కళ్ళ పాప ఉంది కదా, తన కోసం వెళ్తున్నా, డేట్కి రమ్మంది కదా అని కన్ను కొట్టి చెబుతాడు శివ్. అంతలేదులే, నువ్వు అలాంటివి ఎప్పుడు చేయాలి, చేస్తే గీస్తే మేం చేయాలి అని అంటాడు మైక్. అంటే ఇంకా అలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా అని మైక్ వైపు చూస్తూ అడుగుతాడు. లేదు లేదు, రోజీ వచ్చాక నా లైఫ్లో ఇంకా ఎవరి వైపు చూడలేదు, చూడను కూడా. పడుకోకుండా ఏం చేస్తున్నావు, ఇలా నా వెంట పడ్డావు? నిద్ర రాలేదు, మూవీ చూస్తూ రోజీకి పాపకి డిస్టర్బ్ ఎందుకని కాసేపు గార్డెన్లో కూర్చుందామని ఇక్కడికి వచ్చా. నువ్వు కారు తీయడం చూసి ఈ టైంలో ఎక్కడికి అని అనుకుని నువ్వేదైనా పనుంటేనే వెళ్తావని తెలిసి నేను కూడా ఎక్కా. ఇంతకీ ఎవరిని విరగగొట్టడానికి వెళ్తున్నావు అని అడుగుతాడు మైక్. ఎప్పుడు విరగ్గొట్టడమేనా, కాస్త రిలీఫ్ అవ్వాలి అని అనిపించిందిరా, అందుకే ఇలా వచ్చాను అని ఒక ఇంటి ముందు కారు ఆపుతాడు శివ్. ఎవరి ఇల్లు శివ్ ఇది అని అడుగుతాడు మైక్. చెప్పాను కదరా పిల్లి కళ్ళ పాప కోసం వెళుతున్నా అని, నువ్వు కారులో ఉండు, నేను ఒక గంటలో వస్తాను అని శివ్ లోపలికి వెళ్తాడు. మైక్ కారు దిగి, శివ్ నువ్వు అలా చేయలేవు, అసలు ఎవరిల్లిది అని అంటుండగానే శివ్ కాలింగ్ బెల్ కొడతాడు. ఈ టైంలో ఎవరు అని మెయిడ్ అడుగుతుంది. మీ మేడం చెప్పు శివాంశ్ వచ్చాడని అని అంటాడు శివ్. అలా చెప్పిన ఐదు నిమిషాల్లో లవ్లీ తలుపు తెరిచి హాయ్ హ్యాండ్సమ్ అని నవ్వుతూ చూస్తుంది. మైక్ శివ్ని లవ్లీని మార్చి మార్చి చూస్తూ, శివ్ నువ్వు ఇలాంటి పని వద్దు శివ్, సిస్కి అన్యాయం చేయొద్దు అని అంటాడు. అబ్బా మీ సిస్నే వెళ్ళమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందిరా, నువ్వు కాసేపు నోరు మూసుకో అంటాడు శివ్. నో నేను ఒప్పుకోను, నువ్వు ఇలా వేరే అమ్మాయి కోసం వచ్చావు అంటే సిస్ అస్సలు భరించలేదు, నీ మీద చాలా నమ్మకం ఉంది, నువ్వు ఇలా చేయలేవు, పద వెళ్దాం. ఆగరా, ఎలాగూ వచ్చాం కదా, పని చూసుకొని వెళ్దాం, ఒక్కోసారి వీక్ మూమెంట్ ఉంటుంది, నాకు తినను చూసినప్పటి నుంచి పాపం అనిపించింది, ఒక గంట అని అడిగింది, అందుకే ఒక గంట తనకి టైం ఇవ్వాలి అనుకున్నాను అని లోపలికి రావచ్చా అని అడుగుతాడు శివ్. Welcome అని నవ్వుతూ లోపలికి రమ్మని పక్కకి జరుగుతుంది లవ్లీ. శివ్ లోపలికి వస్తూ, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, మా మధ్య నువ్వెందుకు అంటాడు. మైక్ కోపంగా చూస్తాడు శివ్ వైపు. కథ కొనసాగుతుంది. అసలు శివ్ ఈ పిల్లికళ్ళ పాప దగ్గరికి ఎందుకు వచ్చినట్టు? నిజంగానే మైక్ అనుమానిస్తున్నట్టు ఉంటుందా? అసలు శివ్ ఏం చేయడానికి వచ్చాడో తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్ ప్రెస్ చేయండి యార్, నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్తో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.